చెప్పేది నీతులు, తీసేది గోతులు. చంద్రబాబు దౌర్భాగ్యానికి పదేళ్లు. తాను నిప్పుని, ఈ చిన్న నిజాయితీకి ప్రతిరూపమని సెల్ఫ్ ఎలివేషన్ ఇచ్చుకుని బతుకుతున్న చంద్రబాబు నిజరూపం బయటపడి దశాబ్దమైంది. రాజకీయాల్లో అనైతికతను జోడించి ఓట్ల కోసం బేరసారాలు సాగించి ఆడియోతో సహా దొరికిపోయిన చంద్రబాబు రాత్రికి రాత్రి హైదరాబాద్ నుంచి విజయవాడకు బిచానా ఎత్తేసి సరిగ్గా దశాబ్దం కలిగింది. హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా ఉన్న హక్కులను వదులుకొని నెత్తిన చెంగేసుకుని సిగ్గుతో మొహం దాచుకుని చంద్రబాబు విజయవాడ లగెత్తుకొచ్చారు. భారత రాజకీయాల్లో ఏ నాయకుడు దిగజారని విధంగా చంద్రబాబు నేరుగా ఓట్ల బేరం చేస్తూ దొరికిపోయారు. ఈ దౌర్భాగ్యాన్ని చూసి దేశం మొత్తం విస్తుపోయింది. నలభై ఏళ్ల రాజకీయ జీవితంలో చంద్రబాబు చెప్పని నీతులు, తీయని గోతులు లేవు. నిత్యం తనకు తాను గొప్పవాడిగా చెప్పుకుంటూనే ఇటు అనైతిక పనులు చేస్తూ దొరికిపోతూ ఉంటారు. సిగ్గులేనితనానికి, అవినీతికి, దిగజారుడుకు ప్రతిరూపంగా నిలిచి యావత్ రాజకీయ నాయకుల పరువును బజారున పడేసిన చంద్రబాబు మొత్తం తెలుగువాళ్ల ప్రతిష్టను మంటగలిపారు. ఓట్ల కొనుగోలు ద్వారా తానంత చౌకబారు రాజకీయ నాయకుణ్ణి చంద్రబాబు తనంతట తానే లోకానికి చెప్పుకున్నారు. భారత రాజకీయాల్లో ఒక నాయకుడు ఎలా ఉండకూడదు అనే పదానికి ఎక్కువ ఉదాహరణలక్కర్లేదు. జస్ట్ చంద్రబాబును చూపిస్తే చాలు, జనం సిగ్గుతో తలవంచుకుంటారు. అలాంటి చంద్రబాబు తాను పతిత్తునని నిత్యం చెప్పుకుంటూ సొంత భజన చేసుకుంటూ బిల్డప్పులిస్తారు.